ధన్యవాదాలు అధ్యక్ష. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అధ్యక్ష, నవ్యాంధ్రప్రదేశ్కు తొలి ముఖ్యమంత్రిగా ఉన్న గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కర్నూలు నగరంలో సిల్వర్ జూబ్లీ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీని, అలాగే KVR government degree college for women మరియు government degree college for men, ఈ మూడు కాలేజీలను ఒకే గూటి కిందికి తీసుకురావాలన్న తీసుకొని వచ్చి మంచి ఉద్దేశంతో అధ్యక్ష క్లస్టర్ యూనివర్సిటీగా చేయడం జరిగింది అధ్యక్ష. గతంలో మన ముఖ్యమంత్రి గారు కేంద్ర మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ వారి సహకారంతో రూసా పథకం కింద అధ్యక్ష 55 కోట్లు కూడా మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధ్యక్ష, మన విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు కూడా అధ్యక్ష ఈ కరిక్యులంలో ఎన్నో మార్పులు తీసుకొని వచ్చి అధ్యక్ష అక్కడ స్కిల్ డెవలప్మెంట్ కోర్సును కూడా అనుసంధానం చేయడం ద్వారా అధ్యక్ష ఎంతోమంది అక్కడ చదువుకున్న స్టూడెంట్స్కు క్యాంపస్ సెలక్షన్ల ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా దొరుకుతున్నాయి అధ్యక్ష. ఇది కూడా మన ప్రభుత్వం తీసుకున్న చర్యల వల్లనే సాధ్యమైంది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఈ క్లస్టర్ యూనివర్సిటీలో కొత్త కోర్సులు ప్రవేశపెట్టాలన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడే అధ్యక్ష ఎంఎస్ వైరాలజీ అయితేనేమి, కెమికల్ టెక్నాలజీ అయితేనేమి, అలాగే ఫుడ్ సైన్స్ అండ్ టెక్నాలజీ అయితేనేమి, ఎంసీఏ వంటి పీజీ రెగ్యులర్ కోర్సులను కూడా ప్రారంభించేందుకు అధ్యక్ష అప్పుడు 80 కోట్లతో జగన్నాథ గట్టు పక్కనే 50 ఎకరాల విస్తీర్ణంలో భవన నిర్మాణాలకు కూడా శంకుస్థాపన కూడా చేయడం జరిగింది అధ్యక్ష మన ముఖ్యమంత్రి గారు. కానీ గత వైసీపీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే అధ్యక్ష ఈ క్లస్టర్ యూనివర్సిటీని నిర్వీర్యం చేసినారు అధ్యక్ష. అందుకే అధ్యక్ష కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధ్యక్ష 20 కోట్లు పెండింగ్ బిల్లులను కూడా మన కాంట్రాక్ట్లకు పనులు కూడా చెల్లించి ఇచ్చారు అధ్యక్ష. కానీ కాంట్రాక్టర్ ఇంతవరకు పనులు కూడా మొదలు పెట్టలేదు అధ్యక్ష. అక్కడున్న సెక్యూరిటీ సిబ్బందిని కూడా తొలగించడంతో అధ్యక్ష అసంపూర్తిగా ఉన్న భవనాలు అసాంఘిక కార్యక్రమాలకు నిలయంగా మారాయి అధ్యక్ష. అంతేకాక ఇప్పటి వరకు ఖర్చు చేసిన 65 కోట్లు కూడా నిరుపయోగమైనాయి అధ్యక్ష. కావున నేను మంత్రి గారిని ఒకటే కోరుతా ఉన్నా, తక్షణమే అక్కడ భవన నిర్మాణాలకు కావలసిన నిధులు కేటాయించి క్లస్టర్ యూనివర్సిటీని పూర్తి స్థాయిలో ప్రారంభించేదాకా తగిన చర్యలు తీసుకోవాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష.
అధ్యక్ష, మేడం గారు చెప్పినట్లు 139 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తాం జరిగింది అధ్యక్ష. దాంట్లో రూసా కింద 55 కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం జరిగింది అధ్యక్ష. బ్యాలెన్స్ వర్క్ కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, మేము ప్రభుత్వ ఆలోచన ఒకటే అధ్యక్ష, ఏ కార్యక్రమం చేసినా, అంటే పెట్టుబడులు తీసుకొచ్చినా కూడా ఒక క్లస్టర్ బేస్డ్ అప్రోచ్ అనేది తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా వర్టికల్ హారిజాంటల్ ఇంటిగ్రేషన్ అనేది అవసరం అధ్యక్ష. ఇక్కడ మా ప్రభుత్వం ఆలోచన ఏంటంటే ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి. ప్రత్యేకంగా కర్నూలు పార్లమెంట్కి వచ్చేగల ఈరోజు పెద్ద ఎత్తున పెట్టుబడులు కానీ అన్నీ కూడా వస్తూ జరుగుతున్నాయి.
వస్తుందా?
ఆ ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున పరిశ్రమలు వస్తున్నాయి, అక్రాస్ సెక్టర్స్ వస్తున్నాయి. కనుక ఫోకస్ అప్రోచ్ తీసుకుని ఈ క్లస్టర్ యూనివర్సిటీ కూడా వేరే సబ్జెక్ట్స్ ఇస్తూ కూడా స్పెషలైజేషన్ అనేది చాలా చాలా అవసరం ఉంది అధ్యక్ష. అందుకే అది మేము ఫోకస్ చేస్తాం జరుగుతుంది అధ్యక్ష. ఇంతేకాకుండా బ్యాలెన్స్ పనులు పూర్తి చేసేదానికి 74.5 కోట్ల రూపాయలు అవసరం ఉంది అధ్యక్ష. అది వచ్చే అకాడమిక్ ఇయర్లో శాంక్షన్ చేసి పనులు కూడా పూర్తి చేస్తానని గౌరవ సభ్యురాలకి తెలియజేస్తాం జరుగుతుంది అధ్యక్ష.
ఓకే సార్, లోకేష్ గారు, లాస్ట్ క్వశ్చన్ మీద ఒకటి ఉంది, అది కూడా కంప్లీట్ చేస్తాం సార్.
చెప్పేస్తాను, చేద్దాం
Question number 1445, minister గారు.
అధ్యక్ష. మొదటి ప్రశ్నకి సమాధానం లేదండి.